Welcome to around Telugu. నేను మీ శివాని. baahubali తర్వాత టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా సినిమాల సంఖ్య క్రమంగా పెరుగుతూనే వస్తుంది. స్టార్ హీరోలు తమ మార్కెట్ని ఇండియన్ వైడ్గా విస్తరించుకోవడానికి మాక్సిమం పాన్ ఇండియా బెస్ట్గా ప్రేక్షకులని కనెక్ట్ అయ్యే యూనివర్సల్ కథలతోనే సినిమాలు చేస్తున్నారు. ఇక వీటికి థియరిటికల్ మార్కెట్ స్కోప్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మల్టిపుల్ లాంగ్వేజెస్లో తీస్తే సినిమాలకి డిజిటల్ స్ట్రీమింగ్ కంపెనీలు కూడా రైట్స్ కోసం ఎక్కువగా మొత్తంలో ఆఫర్లు కూడా చేస్తున్నాయి. ఇక దీనిని దృష్టిలో ఉంచుకొని టైర్ వన్ హీరోలు అందరూ కూడా పాన్ ఇండియా కథలతోనే మూవీస్ చేస్తూ ఉన్నారు. ఇక టైర్ టూ హీరోలలో కొంతమంది మాత్రం పాన్ ఇండియా భాషలతో తమ సినిమాలని కూడా రిలీజ్ చేసే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తున్నారు. ఇక ఇతర భాషల్లో మూవీ పెద్దగా క్లిక్ కాకపోయినా డిజిటల్ మార్కెట్ కోసం ఈ దారి ఎంచుకుంటున్నట్టే తెలుస్తోంది. ఇదిలా ఉంటే మన దర్శకులు పాన్ ఇండియా స్థాయిలో మూవీలు చేస్తున్నా కూడా స్ట్రైట్ తెలుగు చిత్రాలుగానే రిలీజ్ చేస్తున్నారు. ఇక ఇతర భాషల నటీనటుల్ని కీలక పాత్రల కోసం తీసుకుంటున్నారు. ఇక వరల్డ్ వైడ్ గా కేవలం తెలుగు భాషలో హైయెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసిన సినిమా జాబితా చూసుకుంటే అందులో టాప్ ప్లేస్ లో ట్రిపుల్ ఆర్ అయితే ఉంది. rajamouli నుంచి వచ్చిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా కేవలం తెలుగులో నూట అరవై ఐదు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇప్పటి వరకు ఇదే హైయెస్ట్ కలెక్షన్. రెండవ స్థానంలో కూడా రాజమౌళియే ఉన్నారు. ఆయన నుంచి వచ్చిన baahubali two movie world wide గా కేవలం తెలుగు వర్షన్ నూట పది కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. ఆ తర్వాత స్థానంలో యంగ్ రెబల్ స్టార్ prabhas ఉన్నారని చెప్పవచ్చు. అతని నుంచి వచ్చిన salaar movie అత్యధికంగా రెండు వందల పదమూడు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది, టాప్ త్రీలో ఉంది. ఇక తాజాగా రిలీజ్ అయిన kalki మూవీ తెలుగు వర్షన్ రెండు వందల కోట్లకి పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది, అది టాప్ ఫోర్లో ఉంది. అయితే తెలుగు లాంగ్వేజ్ పరంగా టాప్లో ఉన్న rajamouli prabhas రూలింగ్ సాగుతుందని అర్థం చేసుకోవచ్చు. టాప్ ఫైవ్లో rajamouli baahubali మూవీ నూట ఎనభై మూడు పాయింట్ మూడు కోట్లు కలెక్ట్ చేసింది. ఇక ఈ రికార్డ్స్ దరిదాపుల్లోకి ఇప్పట్లో ఏ హీరో వచ్చే అవకాశం కూడా లేదని వినిపిస్తోంది. అయితే ఈ కలెక్షన్స్ రికార్డ్స్ ఏదో ఒకటి పుష్ప టూలో అల్లు అర్జున్, దేవరా సినిమాతో తారక్ బ్రేక్ చేసే అవకాశం ఉందనే మాట కూడా ఇండస్ట్రీ వర్గాలలో గట్టిగానే వినిపిస్తోంది. For more update subscribe to around Telugu.